ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
ఓ రామ ఎక్కడ లేదయ్యా నీ నామం, జగమంతా నీవేనయ్యా. ఆకాశంలో ఎగిరే పక్షుల నుంచి భూమి మీద పాకే ప్రతి ప్రాణి వరకు నీవేనయ్యా. భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం ఇలా పంచభూతాల్లో నీ నామ స్మరణేనయ్యా. మూగ జంతువులు కూడా నీ జపమే. జగమెరిగిన సర్వంతర్యామి నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన జన్మ ధన్యమయ్యా అంటూ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా, ఎంతో రుచిరని ఓ జింక శ్రీరామనామాన్ని స్మరించుకొని చంగు చంగున గంతులు వేసింది. అదెక్కడో తెలుసా? అయితే ఇది చూడండి మరి. రామ రామ జయ రామ అంటూ కొందరు చిన్నారులు శ్రీరామనామంలో పరవశించిపోతున్నారు. ఆ శ్రీరాముని కీర్తనలతో భక్తి పరవశంలో మునిగిపోతున్నారు. ఈ లోకాన్నే మర్చిపోయి ఆయన లీలలో లీనమైపోయారు. దీంతో వారి మధ్యకు ఒక్కసారిగా అనుకోని సంఘటన ఎదురైంది. అక్కడ రామనామ స్మరణ జరుగుతోందని తెలుసుకుని అక్కడికి ఓ జింక వచ్చింది. వారిని చూసి ఏమాత్రం భయపడకుండా ఆ శ్రీరామనామ స్మరణలో తాను కూడా ఓ భాగమైంది. వారితో కలిసి చంగు చంగున గంతులేసింది. వారు నాట్యం చేస్తున్నంతసేపు వారితో కలిసి నాట్యమాడింది. అలా తన భక్తిని చాటుకుంది. దీన్ని అక్కడున్న కొందరు భక్తులు వీడియో తీసి పోస్టు చేయగా సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అయింది. చూసారు కదా, జగమంతా ఆయన నామమే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.